కర్కాటక రాశి వారికి జూలై 25, 2025 ఆత్మవిశ్వాసం, ఓర్పుతో నడిచే రోజు. ఉదయం నుంచి ఒత్తిడి పెరిగే సూచనలు ఉన్నా మీ ఆలోచన శక్తితో వాటిని సమర్థంగా ఎదుర్కొంటారు. ఉద్యోగాల్లో కీలక నిర్ణయాలు తీసుకోని వారు జాగ్రత్తగా ఉండాలి. తప్పు ఒకటే అభివృద్ధికి బ్రేక్ అవుతుంది. పై అధికారులతో మాట్లాడే తీరు సాఫీగా ఉంచాలి. వ్యాపారాల్లో కొత్త ప్రాజెక్ట్ ప్రారంభమవుతుందనే సంకేతం. కానీ భాగస్వాములపై పూర్తిగా ఆధారపడకండి. చెక్ అండ్ బ్యాలెన్స్ అవసరం. ఆరోగ్యపరంగా మెడ, భుజం నొప్పులు సమస్య కలిగించవచ్చు. శరీరానికి విశ్రాంతి ఇచ్చేలా ప్లాన్ చేసుకోండి. కుటుంబంలో అపార్థాలు తలెత్తొచ్చు. అయితే మీరు శాంతంగా స్పందిస్తే సమస్యలు తేలికగా పరిష్కారం అవుతాయి. ప్రేమలో ఉన్నవారు కొంత దూరంగా ఉండే పరిస్థితి ఎదుర్కొంటారు. నమ్మకంతో ముందుకు సాగండి. ఈ రోజు శుభ సమయం సాయంత్రం 6:30 నుండి 7:45 వరకు ఉంటుంది. లక్కీ కలర్ తెలుపు. Lucky number 2. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్లో ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ధన్యవాదములు.